హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మంగళవారం నాడు. ముందుగా కిచెన్ అయితే క్లీన్ చేసుకుని ఎగ్ అయితే ఉడకబెడుతున్నానండి. ఇంకా బయట వాతావరణం చూపిస్తున్నాను. వర్షం అయితే అలా పడుతూ ఉంది. ఇంకా ఇక్కడ వ్యూ బాగుందని అయితే చూపిస్తున్నాను. ఇంకా హాల్ అయ్యి తుడిచేసుకుని బయట కూడా తుడిచేసుకున్నాను. పక్కన డిప్సీకి వేడి నీళ్ళు స్నానానికి అయితే పెట్టేశాను. అలాగే ఎసరు కూడా పెట్టేశానండి. ఇంకా కర్రీ వచ్చేసి పప్పు చింతాకైతే వండుతున్నాను. ఈ రోజైతే వంట ఎర్లీగానే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మొన్న అయితే డిప్సీని స్కూల్లో అయితే వేసేసాం కదండి, మూడు నిండకుండా. ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పటికి మళ్ళీ అయితే పంపిస్తున్నాము. ప్రిన్సిపాల్ సార్ అయితే నాలుగు వచ్చాకైతే తీసుకురమ్మన్నారు. అందుకని చెప్పి అయితే ఇంకా ఈ రోజైతే తీసుకువెళ్తున్నాము. ఇంకా డైలీ అయితే పంపేద్దామని. ఇంక ఇక్కడ ఇలాగా చింతాకునన్నీ కూడా కొమ్మలు అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని మొత్తం పొడుగు కింద చేసుకుని పప్పులు అయితే వేసుకోవాలి. ఇందులో నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక్కడ ఇంకా రైస్ కూడా అయితే కడిగేసి అయితే ఉంచాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా మంగళవారం కాబట్టి ఇంక ఇల్లు అయ్యి తుడుద్దామని లోనకైతే వెళ్తే ఇలా ఉడత పిల్లలు అయితే కనిపించినాయండి. మేము ఊరి నుంచి మొన్నే కదా వచ్చాం. వచ్చేటప్పటికైతే అట్టపెట్టి లోనకైతే ఉన్నాయి. ఏంటి సౌండ్ వస్తుందని తీస్తే బయటకైతే వచ్చేసాయి. ఇంక నేను ఇల్లు క్లీన్ చేద్దామంటే ఇలా అయితే కనిపించాయండి. వాటిని ఏం చేయాలో కూడా మాకైతే అర్థం కాలేదు. అంటే మరీ చిన్నపిల్లలు కదా, కిటికీ డోర్లు ఏమన్నా తీసుంటే ఇవైతే తీసుకొచ్చేసి పెట్టినట్టయితే ఉన్నాయి. లేదంటే లోనే డెలివరీ చేసుకుందో తెలియదండి. ఇక్కడ ఇంక రైస్ అయితే ఉడికిపోతుంది. ఇంకా ఒక పక్కనేమో ఇల్లు అయితే క్లీన్ చేయాలి. ఆ ఉడత పిల్లల్ని అయితే మా హస్బెండ్ అయితే ఇలా అట్టపెట్టెలో పెట్టి బయట అయితే పెడదామన్నారు. అంటే కాకులేమి ముట్టుకోకుండా ఇలా అట్టపెట్టెలో పెట్టి పైన పెడితే ఆ సౌండ్స్కి వాళ్ళ తల్లి వచ్చి అయితే తీసుకెళ్తుందని చెప్పి ఇలా అట్టపెట్టెలోకి అయితే ఎత్తేసాము. మొత్తం మూడండి అవి. ఇంక ఈ లోగల డిప్సీకి స్కూల్కి అయితే లేట్ అవుతుందని చెప్పి పక్కనైతే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. పప్పు అయితే వేయలేదు, ఊరి నుంచి అయితే వచ్చేసాం కదా. ఇంకా ఈరోజైతే నేను దోశకి సారీ దోశలకైతే నేను పప్పు అయితే నానబెడుతున్నానండి. ఇలా అయితే నానబెట్టేసుకుని అయితే ఉంచాను. ఇందులో కొద్దిగా మెంతులు అయితే వేసాను. ఆ వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు చింతాకు తాలింపు అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ సేమియా ఉప్మా కూడా రెడీ అవుతుందండి. ఇంక ఇక్కడ లిడ్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఇంక తాలింపు కూడా అవుతుంది. తాలింపు కూడా అయితే వేసేసాను. ఇలా పలుకు పలుకుగా ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పి కుక్కర్ అయితే నేను టూ విజిల్సే పెట్టాను. పప్పు అయితే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇక్కడ ఇంకా తాలింపు కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకొచ్చేసి ఆయన అయితే పూజ చేసుకుంటారు కాబట్టి ఇంకా దేవుడి రూము క్లీన్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. డిప్సీకి అయితే చల్లారి పెడదామని చెప్పి అలా ప్లేట్లు అయితే వేసించానండి. ఇంక మేము ఆ ఉడత పిల్లల్ని అయితే ఎత్తేసి అట్టపెట్టెలో పెట్టి బయట అయితే పెట్టామండి. ఇంక ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాము.
ఆయన అయితే చేసేసుకున్నారు. ఆయన తర్వాత అయితే నేనైతే చేసుకుంటున్నాను. ఇంక సాయంత్రం ఎలాగో టెంపుల్కి అయితే వెళ్తాము. ఇక్కడ ఇంకా డిప్సీకి అయితే టిఫిన్ అయితే తింటుందండి. ఎంత తింటే అంత తింటుందని చెప్పి టిఫిన్ అయితే పెట్టించేసి నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అంతా కంగారు కంగారుగా అయితే అయిపోయింది. అంటే ఇంకా డిప్సీ స్కూల్ టైం కదండి, ఇంకా డైలీ కూడా ఇలానే ఉంటుంది. ఇంకా స్కూల్ డే రోజున నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి. ఇక్కడ ఇంక ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా డిప్సీని అయితే స్కూల్లో ఈరోజే స్టార్టింగ్ కాబట్టి ఇంకా మరి ఏడుస్తుందో ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. ఇప్పుడైతే మేము తనని రెడీ చేసి అయితే తీసుకుని అయితే వెళ్ళాలి. ఇంక ఇలా ఇల్లంతా కూడా ఒకసారి నేను ధూపం అయితే వేసేసుకున్నాను, కొంచెం మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి. ఎర్లీ కొంచెం లేట్గానే లేచానండి, కానీ పనులన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా అయితే చేసేసుకున్నాను. మావయ్య గారు అయితే తొమ్మిది దాటాకైతే తీసుకువెళ్ళమన్నారు స్కూల్కి. అంటే మొన్నే వేసేసాం కదండి, జస్ట్ మంచి అయితే అయిపోయింది. ఇంకా డిప్సీ అయితే టిఫిన్ కొంచెమే తిందండి, ఇంకొంచెం ఉంటే నేనైతే తినిపించేసాను. ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే పట్టుకెళ్ళిన అవసరం లేదు, మాకు స్కూల్ ఎదురుగుండానే. వెళ్తే నేనైతే వెళ్ళి తనకి తినిపించేసి రావచ్చు. ఇంక నేను బ్యాగ్లోకి అయితే రెండు బిస్కెట్లు, అలానే ఒక డైపరు, ఒక కర్చీఫ్, ఒక వాటర్ బాటిల్ అయితే పెడుతున్నానండి. పలక కనికి ఇవైతే పెడుతున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు ఆధార్ కార్డు కూడా తీసుకురమ్మన్నారు. బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మేమైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దగ్గరే కదండి, నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాము. ఇందులో అయితే పెట్టాం కదండి ఉడత పిల్లలు. తల్లి అయితే వచ్చి తీసుకెళ్ళిపోయిందంట, మా హస్బెండ్ అయితే చూసారంట. ఇంకా ఇంకా డిప్సీని అయితే స్కూల్లో వదిలేసి ప్రిన్సిపల్ సార్తో మాట్లాడేసేసి వచ్చామండి. ఇంక ఇది వచ్చేసి ఇంకొక స్కూలు, అంటే ఆ స్కూలే, అంటే రెండు దుక్కులనైతే ఉంటుంది. ఇంకా ఇలా రిసిప్ట్స్ అయితే ఇచ్చారు. అలాగే డిప్సీ స్కూలు బుక్స్ అండి, ఇలా బ్యాగ్ కింద ఇచ్చి అందులో ఒక లెవెన్ బుక్స్ అయితే ఇచ్చారు. అవి అయితే వచ్చేటప్పుడు ఇంటి దగ్గర పేర్లు అయితే రాసుకుని తెమ్మన్నారు. ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంకా డిప్సీని అయితే వదిలేసి అయితే వచ్చామండి. వాళ్ళైతే ఏడిస్తే ఫోన్ అయితే చేస్తానన్నారు, దగ్గరే కదా అని చెప్పి. ఇంక ఇంటికైతే వచ్చేసాను. వీటి మీద అయితే రేపు అంటే రేపు హాలిడే కాబట్టి తొలి ఏకాదశి నెక్స్ట్ డే అయితే పేర్లు అయితే రాయించుకుని అయితే తీసుకురమ్మన్నారు. అంటే డిప్సీకి నర్సరీ అయితే వద్దన్నారండి, డైరెక్ట్ ఎల్కేజీలో అయితే వేసేద్దామని అయితే ఎల్కేజీ బుక్స్ అయితే ఇచ్చేసారు. మొత్తం అన్నీ కూడా ఒక లెవెన్ బుక్స్ అండి. ఇవన్నీ ఏంటి మ్యామ్ అని అడిగితే వన్ ఇయర్లో లెవెన్ బుక్స్ నేర్పి బాధ్యత మాదండి అనేసి అయితే చెప్పారండి వాళ్ళు. ఇక్కడ ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. ఒక పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టాను తాగడానికి. ఇంక టైం వచ్చేసి ఫోర్ అయితే అవుతుందండి. ఇంక నేను దోశ పిండికి అయితే నానబెట్టాను కదా, దోశలకైతే పిండి అయితే ఆడుతున్నాను. మళ్ళీ గుడికైతే వెళ్ళాలని చెప్పి కొంచెం ఎర్లీగానే ఆడేస్తున్నాను. ఒకవేళ సాయంత్రం డిప్సీ అన్నం తినకపోతే కనుక దోశ అయితే వేస్తే ఇప్పుడు మనం పిండి ఆడేసుకుంటే కొంచెం నానుతుంది కదా అని చెప్పి అక్కడైతే ఆడేసానండి. ఇంకా డిప్సీని అయితే స్నానం చేయించేసి రెడీ చేశాను గుడికి వెళ్దామని వాళ్ళ డాడీ వచ్చి లాగాలో. ఇంక ఇక్కడ ఏబిసిడీలు అయితే చెప్తున్నానండి. ఇవన్నీ కూడా ఒక టూ టూ టైమ్స్ అయితే నేను చెప్తున్నాను, తన చేత అయితే చెప్పిస్తున్నాను. మరీ ఏమీ రుద్దేయట్లేదండి, తనకి ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే చెప్తున్నాను. రావటం రాకపోవడం ఇంకంతా ముందే రాసేసి అయితే ఉంటుంది కదా. ఇక్కడ ఇంకా వాళ్ళు కూడా నేను ఆహా దాకా అయితే చెప్పిస్తున్నాను. అలాగే వన్ టూ త్రీలు టెన్ దాకా అయితే చెప్పిస్తున్నానండి. ఇవన్నీ కూడా టూ టూ టైమ్స్ అయితే చెప్పిస్తున్నాను. ఇంకా ఏబిసిడీలు కూడా నేర్పించాలి కాబట్టి పలక మీద అయితే ఏ అయితే రాయిపిస్తున్నానండి. ఇక్కడ ఇంకా ఒక పక్కన ఏ రాసి ఒక పక్కన వన్ అలాగే ఆ కూడా రాసిచ్చాను. ఇంక ఇక్కడ ఏ అయితే బాగానే రాస్తుంది, ట్రై చేస్తుంది. నేను ముందు కూడా పెద్ద ఏమీ నేర్పించలేదండి, వాళ్ళకి వాళ్ళకే ఇంకా ఇంకా వస్తుందని చెప్పి. ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా అలవాటు అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఏ అంటుంది రాసేసి. ఇంకా అక్కడైతే అయిపోయింది. ఇక్కడ ఇంక నేను కొన్ని బట్టలు ఉంటే మడత అయితే పెట్టేశాను. అలాగే నైటు పుల్కా అయితే చేస్తున్నానండి. పుల్కా పిండి కూడా కలిపేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా ఒక పక్కన వచ్చేసి పుల్కాలోకి కర్రీ అయితే వండుతున్నాను, బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నానండి. ఇంకా డైలీ అయితే డిప్సీకి స్కూల్కి అయితే ఇంకా అలా రోజు అయితే తీసుకువెళ్ళాలి. ఇంకా డేస్ అయితే వచ్చేసినాయి. ఇంకా మార్నింగే నాకు ఉరుకులు పరుగుల కింద అయితే ఉంటుంది. స్కూల్ ఎదురుగుండా అయినా కూడా మనం చేసుకోవాల్సిన పనులు కూడా ఉంటాయి కదా. ఇంకా బంగాళదుంపనైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసి ఇంకా కర్రీ అయితే వండుతున్నానండి. ఇంకా డిప్సీకి అయితే పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంకా డిప్సీ టీవీ అయితే చూస్తుంది. ప్రిన్సిపల్ సార్ అయితే ఇంకా టీవీ కూడా తగ్గించేయమన్నారండి. అంటే మన వంతు ప్రయత్నం మనం కూడా చెయ్యాలి కదా. ఇంక ఇక్కడ నైటు అల్లం పేస్ట్ అయితే ఆడుతున్నాను. మొన్న అయితే ఊరెళ్ళి ముందు అయితే అయిపోయింది. ఇంకా కర్రీలో కూడా వెయ్యాలని చెప్పి ఇందులో కొద్దిగా వేసి మిగతా పేస్ట్ అంతా కూడా ఆడుతున్నానండి. ఇంక ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి, కారం ఇవన్నీ అయితే వేసి వాటర్ అయితే వేసేసాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆడేసి ఇంక ఈ బాటిల్లోకి అయితే స్టోర్ చేస్తున్నాను. అంటే వీలైనంత మట్టుకి ప్లాస్టిక్ అయితే తగ్గిస్తున్నాను. గాజు వచ్చేదాకా చూస్తున్నానండి. గాజువి తేనె అవి తాగుతాం కాబట్టి ఇంకేదో రకంగా గాజు వస్తాయి కాబట్టి ఇంక అందులో నుంచి ఇందులోకి అయితే స్టోర్ చేసేస్తున్నాను. అలా అయితే ప్లాస్టిక్ తీసేస్తున్నానండి. ఇక్కడ ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. పుల్కా అయితే చేస్తున్నాను. ఇంక ఇదండి. ఇంక ఈరోజు అయితే నా డే అయితే ఇలా అయితే ఉంది. ఇంక ఇక్కడ పుల్కాలన్నీ అయితే ఇలా చేసేసానండి. ఒక్కోసారి రౌండ్గా బాగానే వస్తాయి. కర్రీ కూడా అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వాటర్ వస్తే ఒక టిన్ను వాటర్ అయితే పట్టేసానండి. ఇంకా డిప్సీ అయితే ఇంక ఇవి ఇలా చూస్తుంది. ఇంకా అలా చూస్తూ ఉంటే అదే అలవాటు అయిపోద్ది అని చెప్పి తనకి నిద్ర అయితే ఇచ్చేసి అప్పుడు ఇంకా పుల్కాలు అయితే కాల్ చేశానండి. ఇంక ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఇదండి వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.